Swatantra ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పటి వరకు చూసాం కదా జాయింట్ రొటేషన్స్, నీస్కి పెయిన్ ఎలా తగ్గించుకోవచ్చు, డయాబెటీస్ని ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, ఇలా రకరకాలవి చూసాము. అండ్ బిగినర్ లెవెల్ చూసాం. ఇప్పుడు కొంచెం మనం ఇవన్నీ చేశాక మన బాడీ ఇంకొంచెం చేయడానికి మంచి కెపాసిటీ వస్తుంది కదా, దాంతో విన్యాస అనేది మనం చూద్దాము. విన్యాస అంటే ఒక సెట్ ఆఫ్ ఒక కొన్ని ఆసనాలు కలిపి బ్రెత్తో మనం ఎప్పుడూ మాట్లాడుకున్నట్టు మన శ్వాసతో దాన్ని కలిపి కంటిన్యూస్గా చేసుకుంటే దానికి వచ్చే రకరకాల బెనిఫిట్స్ మనం ఇవాళ చూద్దాము. ఇవాళ చేసే విన్యాసాలో మనకేంటంటే మెయిన్ స్ట్రెస్, స్ట్రెస్ని కంప్లీట్గా రిలాక్స్ చేయడము అండ్ మన పొట్ట భాగం దగ్గర ఫ్యాట్ కరిగించడానికి, మళ్ళీ నిద్ర, బెటర్ స్లీప్ అంటే మంచి నిద్ర రావడానికి, ఇవన్నిటికీ కూడా ఇది బాగా ప్రయోజకరం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఒక టూ టైమ్స్ రిపీట్ చేద్దాము. అబ్జర్వ్ చేయండి. స్లోగా తాడాసన ఇన్హేల్, మంచిగా ఇలా పైకి స్ట్రెచ్ చేసుకొని. ఇప్పుడు మీకు ఎందుకు మనం జాయింట్ రొటేషన్స్ హిప్స్ స్పైన్కి చేసామో అర్థమవుతుంది కదా. స్లోగా ఉత్కటాసన, ఇలా బెండ్ అయ్యి ఇక్కడ నుంచి ఎగ్జేల్ చేస్తూ శ్వాస వదులుతూ భూమి వైపుగా వెళ్తున్నాం కాబట్టి వదులుతూ ఇక్కడ నుంచి స్లోగా వన్ స్టెప్, ఒక్కొక్క అడుగు ఎంత వీలైతే అంత స్లోగా వెళ్ళి స్లోగా ఇలా హిప్స్ మూవ్ చేస్తూ లోపలికి రండి. ఎంత స్ట్రెచ్ మీరు తీసుకోగలిగితే అంత. పాదాలు కింద పెట్టలేని వాళ్ళు ఇలా కూడా టోస్ మీద కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ స్లోగా వచ్చి మళ్ళీ ఉత్కటాసన అండ్ తాడాసన అండ్ రిలాక్స్, స్లోగా రిలాక్స్ అండి. ఇప్పుడు కంటిన్యూస్ స్లో ఇంకొకసారి చూద్దాము. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ పైకి స్ట్రెచ్ చేసుకొని స్లోగా బెండ్ అవుతూ ఫీట్ దగ్గరగా పెట్టుకొని ఇక్కడికి వచ్చాక కొంచెం స్లైడ్ బెండ్ తీసుకోండి ముందుకి. షోల్డర్ డ్రాప్ మాత్రం కాకుండా చూడండి. స్లోగా ఎగ్జేల్ చేస్తూ కిందకు వచ్చాక ఇక్కడికైనా పట్టుకోవచ్చు, ఇక్కడికైనా పట్టుకోవచ్చు, నీస్ కూడా బెండ్ చేసుకోవచ్చు. స్లోగా బ్యాక్, చాలా జెంటిల్గా బ్యాక్. ఇక్కడికి వచ్చాక హిప్ని ఇలా లోపల, spine and neck one line.
స్లోగా మళ్ళీ one step at a time ముందుకు వేసుకుంటూ ఉత్కటాసన అండ్ స్లోగా పైకి వచ్చి రిలాక్స్ అవ్వండి. మంచిగా డీప్ బ్రీత్ తీసుకోండి. మీరు పైకి లేచాక మీకు మంచి ఇలా తలలో, ఫేస్లో, స్కిన్లో మంచి గ్లో వస్తుందన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన ఫేస్కి, హెడ్కి వెళ్తుంది. ఓన్లీ హై బీపీ ఉన్న వాళ్ళు మాత్రమే బెండింగ్ అనేది అవాయిడ్ చేయండి. దాంట్లో కూడా తాడాసన, ఉత్కటాసన ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ బెండ్ అయ్యేటప్పుడు మాత్రం హై బీపీ ఉన్న వాళ్ళు ఒక్కటే అవాయిడ్ చేసుకోండి, ఎందుకంటే హార్ట్ పైన మనకు ప్రెషర్ పడుతుంది కదా. సో అదర్వైజ్ అందరూ చేసుకోవచ్చు. ఇది ఉత్కటాసనాలో ఇంకొంచెం మాకు ఇది ఈజీగా ఉంది, మనము ఇంకా ఫాస్ట్గా మరి ఇంకొంచెం ట్విస్టింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇదివరకు చూసిన డయాబెటీస్లో కూడా మనము ఇది ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు అనమాట. ఉత్కటాసనాలో వేరియేషన్ చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి. ఇన్హేల్. మీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం ఇలా వేసేసి ఇలా కూర్చోట్లేదు. ప్రతి దానికి మనము ఒక స్టెప్ శ్వాసతో పాటుగా మనం ట్రావెల్ చేస్తున్నాము, ప్రయాణం చేస్తాము. అది ఇంపార్టెంట్ అనమాట. ఇన్హేల్ చేస్తూ ఫస్ట్ స్ట్రెచ్ తీసుకొని మంచిగా సైడ్ స్ట్రెచ్ చేసి డీప్ స్ట్రెచ్, అప్పుడు స్లోగా ఉత్కటాసనాలోకి వెళ్తాం. ఇప్పుడు చూస్తే దీనిలోంచి కొంచెం బెండ్ అయ్యాక ట్విస్ట్, స్లోగా తిరిగి ఉత్కటాసన, స్లోగా ట్విస్ట్ అవ్వచ్చండి. ఇంకా మనం చేయగలుగుతున్నాము అంటే ఇట్లా హెడ్ సీలింగ్ వైపు కూడా పెట్టచ్చు. మళ్ళీ స్లోగా ఇలా వచ్చి మళ్ళీ ట్విస్ట్, మళ్ళీ ఎక్సేల్ అండ్ స్లోగా స్ట్రెచ్ చేస్తూ రిలీజ్ చేసుకోవచ్చు. ఈ వేరియేషన్ కూడా మనకి ఇన్సులిన్ మేనేజ్మెంట్కి, వెయిట్కి, ఫ్యాట్కి అన్నిటికీ బాగా పనికొస్తుంది. ఇది మనము విన్యాస ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఒక టూ రౌండ్స్ ఫాస్ట్గా చేసుకొని చూద్దాము. అందుకని ఇది మార్నింగ్ మాకు కొంచెం వార్మప్ ఎక్కువ కావాలి, కార్డియో కావాలి ఇలా అనుకున్నప్పుడు మీరు ఇది ఈ మూడు, బట్ టైం తక్కువనే ఉంది, మనం లాంగ్ రన్ ఆర్ వాక్ వెళ్ళలేకపోతున్నాము అంటే మనకి బెస్ట్ సొల్యూషన్స్ యోగాలో ఉన్నాయండి. ఇదే ఫాస్ట్గా చేసి ఒక టూ టైమ్స్ చూద్దాము. ఇన్హేల్ ఫాస్ట్ అంటే బ్రెత్ మాత్రం వదలమండి. ఫాస్ట్లో కూడా మనము మన మైండ్ ఎప్పుడు ఫోకస్ మెయిన్ మన శ్వాస మీద, మిగతా స్పీడ్ అనేది బాడీ అదే పట్టుకుంటుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఇన్హేల్, ఎగ్జేల్ చేస్తూ ఉత్కటాసన, స్లోగా ఎగ్జేల్ ఇన్హేల్ చేసుకొని ఎగ్జేల్ చేస్తూ మౌంటైన్ వాక్ చేసి స్లోగా మళ్ళీ ముందుకు వాక్ చేసి మళ్ళీ ఉత్కటాసన, మళ్ళీ ఇన్హేల్ చేసి ఎగ్జేల్ చేస్తూ కిందకు వచ్చి మళ్ళీ ఇన్హేల్ చేసి ఎగ్జేల్ చేస్తూ కిందకు వచ్చి స్లోగా వాక్ బ్యాక్. అండ్ then మళ్ళీ అదే ఎగ్జలేషన్లో స్లోగా పైకి వచ్చి ఉత్కటాసన అండ్ తాడాసన చేసి రిలాక్స్ అవ్వచ్చు. దేనికైనా సరే జాయింట్ రొటేషన్స్, కూలింగ్ ఎక్సర్సైజెస్ అంటే మనం ఎలా అయితే కళ్ళు మూసుకొని ఫీట్ హిప్ విత్ అపార్ట్ పెట్టుకొని one palm on chest, one palm on tummy, అంటే ఒక చేయ చెస్ట్ పైన ఒక చేయ పొట్ట మీద పెట్టుకొని ఐస్ క్లోజ్ చేసుకొని ఎక్కడెక్కడైతే మనం స్ట్రెచ్ ఫీల్ అవుతున్నామో అన్ని చోట్ల మెంటల్లీ ఒకసారి మనం ట్రావెల్ చేద్దాం. దాంతో ఐస్ క్లోజ్ చేసుకొని నెక్, షోల్డర్స్, అటెన్షన్ అన్నమాట, మన mental attention, chest, hip and మొత్తం మన సయాటికా. ఈ ఈ ఎక్సర్సైజెస్ అనేవి సయాటికాకి చాలా హెల్ప్ అవుతాయండి. జస్ట్ ఇందాక చెప్పినట్టు మౌంటైన్ పోజ్లో బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువసేపు ఉండకండి, ఒక ఒక నిమిషానికి ఉండి breath one little bit time ఉండి పైకి వస్తే పర్వాలేదు, బట్ అలానే కంటిన్యూస్గా మాత్రం ఉండకుండా ఉంటే చాలు. మిగతా అన్ని సీక్వెన్స్ అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు. మనం నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు దీంట్లో ఎలా ఆల్టరేషన్ చేసుకోవచ్చో కూడా చూసాము. ఎందుకంటే వెయిట్ కొద్దిగా నీస్ మీద పడుతుంది, మేము చేయలేము, మాకు ఏజ్, మన పేరెంట్స్ లాంటి వాళ్ళు ఎవరైనా మేము చేయలేము, అది కాంప్లెక్స్ ఏమీ లేదండి. మనం అందుకనే అందరి కోసం దీన్ని ఎలా వాడుకోవచ్చో అన్ని వేరియేషన్స్ చూస్తున్నది. అందుకనే మంచిగా ఇలాంటి విన్యాసాలు ఎన్నో చూద్దాము. ఈ విన్యాస అనేది ఎంటైర్ బాడీకి, మైండ్కి చాలా చాలా మంచిదన్నమాట. మీరు చూస్తే హార్ట్ రేట్, కార్డియో లాగా కూడా మనకి ఇది మంచి exercise. Cardio and blood flow అనేది హెడ్కి, స్పైన్కి అండ్ సయాటికాకి అన్నిటికీ కూడా స్ట్రెంథనింగ్ అనమాట. మంచిగా రిలాక్సింగ్ అండ్ స్ట్రెంథనింగ్ మనకి ఇది.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.